మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేనే మీ అనిల్. నిన్న రాత్రి ఆరు గంటల యాభై ఐదు నుండి ఏడు గంటల ప్రాంతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా భూకంపం వచ్చిందండి. నిన్న రాత్రి చాలా మంది కూడా తమ తమ పనులు చేస్తున్న సందర్భంలో ప్రకంపించడంతో చాలా మంది ప్రజలు బయటకు పరుగులు తీసినటువంటి సందర్భం నెలకొంది. అటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కరీంనగర్, పెద్దపల్లి, సిరిసిల్ల లాంటి ప్రాంతాలు కాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఈ భూమి ప్రకంపించింది. ముఖ్యంగా అత్యధికంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన మండలం ఆ ప్రాంతం, అదేవిధంగా పులికుంట, ఈ రెండు ప్రాంతాల మధ్యలో అత్యధికంగా ఎక్కువగా త్రీ పాయింట్ నైన్ నమోదైంది రిక్టర్ స్కేల్లో. సో నిన్న రాత్రి సమయంలో చాలా మంది ప్రజలు కూడా ఇది ఊహించని పరిణామాలు ఎదుర్కొన్నారు. అంటే కరీంనగర్ ఈ ప్రాంతానికి ఈ భూకంపం అనేది చాలా తక్కువ, భూకంపం అనేది ఈ ప్రాంతానికి చాలా దూరంగా ఉంటుంది. కానీ నిన్న ప్రజలు మాత్రం ఈ భూకంపం పరిణామాన్ని ఎదుర్కొన్నారు. చాలా మంది బయటకు పరుగులు సందర్భం ఏర్పడింది. అయితే నిన్న బయటకు వచ్చిన తర్వాత అటు బయట అటు జడివాన, పిడుగులు, ఉరుములతో కూడినటువంటి భారీ వర్షం. సో దీంతో ప్రజలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో బిక్కు బిక్కుమంటూ గడిపిన సందర్భం నెలకొంది. ప్రస్తుతం మనతో స్థానికులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. నిన్న రాత్రి సమయంలో భూకంపాన్ని గమనించారా? ఆ తర్వాత ఎలాంటి పరిణామాన్ని ఎదుర్కొన్నారో ఒకసారి వారితో మాట్లాడదాం. నిన్న గమనించారా మీరు? ఏ సమయంలో గమనించారు? మీకు
Six fifty to six fifty five మధ్యలో నేను నా డిస్పెన్సరీలో కూర్చొని ఉన్నాను. సైలెంట్ గా ఉంది, అంటే ఒక ఫ్యాన్ నడుస్తుంది. నేను ఒక విధంగా ఆలోచించుకుంటూ కూర్చున్నాను. అప్పుడు సడన్ గా ఒక పిడుగుద్దుల శబ్దం, అంటే ఇట్లా భూమి ఇట్లా మనం ఏదో కోల్పోతున్నాం అంటూ ఒక భయం మొదలైంది. ఆ సౌండ్ రాగానే నేను చూసి నిలబడిన తర్వాత మళ్ళా టూ సెకండ్స్ లో మళ్ళీ ఒక సౌండ్ రావడం జరిగింది.
ఓకే,
నేను సడన్లీ నా డిస్పెన్సరీ నుంచి బయటికి రావడం జరిగింది. నా సీసీ కెమెరా కూడా రికార్డ్ అయింది. బయటికి రావడం జరిగి నేను ఒక టూ మినిట్స్ బయట ఉన్నాను. అంటే ఇక్కడ ఏమైతుందంటే నిన్న పిడి వాన బాగా తీవ్రత ఉండే, వాన వచ్చే అవకాశం ఉండే, గాలి అయితే మరి తీవ్రంగా గాలి ఉండే, దుమారం ఉండే, గాలి దుమారం. బయటకు వెళ్దామంటే ఇటు గాలితో భయపడడం జరుగుతుంది. ఇది వాన వర్షం ఉంది, ఇన్సైడ్ లోపల ఉందాం అనుకుంటే లోపల భూకంపం వచ్చింది భయం.
వస్తుందేమో భయం.
ఆ భయంతో నిన్న రాత్రి మనం కరీంనగర్ లో అయితే నేను మా ఇంట్లో వాళ్ళైనా పడుకోవడం లేదు, చాలా బాధపడ్డాం. అంటే చాలా మాకు ఒక భయం నెలకొంది మన లోపల, మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఎక్కడ వస్తుందో అని. ఆ భయంతో నిన్న మొత్తం ఎస్టర్డే మనం చాలా గంభీరంగా గడిపినాం అన్నట్టు. ఇది నేను నాకైతే లైఫ్ లో వింటుండే, నేను ఇక్కడ టూ సెకండ్ త్రీ సెకండ్ ఇక్కడ వచ్చిందని వింటుండే, కానీ నిన్న నేను ఉన్న ప్లేస్ లో నిశ్శబ్దత ఉంది కాబట్టి, నేను సైలెంట్ గా ఉన్నా కాబట్టి నేను గమనించగలిగిన ఎందుకు ఇట్లా అవుతుంది అని నేను పక్కకు చూసిన, నా సరౌండింగ్ చూసే వరకు ఏం లేదు. కానీ ఆ శబ్దం అనేది నాకు ఇప్పుడు కూడా రిసౌండ్ అవుతుంది చెవులలో. కరీంనగర్ లో తెలంగాణలో ఇలా జరుగుతుందని బయట ఎక్కడో విన్నాం, ఎక్కడో చూసినాం, కానీ ఈ విధంగా మన మీదనే ఇవాళ రేపు నిన్న జరగడం అది నాకు చాలా భయాందోళనకు గురి చేసింది.
ఓకే, అంటే గతంలో మీరు ఎప్పుడైనా చూడడం జరిగిందా కరీంనగర్ లాంటి ప్రాంతాలకి ఈ భూకంపం అనేది చాలా దూరం ఉంటుంది? ఎప్పుడైనా మీరు ఇప్పుడు ఈ భూకంపం అనేది చూడడం జరిగిందా?
చూడడం జరగలేదు, విన్నాం అంతే, ఇది జరుగుతుంది అని విన్నాం, ఇక్కడ జరిగింది అని విన్నాం తప్ప మనం ఇప్పుడు నేను చూసింది మాత్రం ఎస్టర్డే. ఆ ఎస్టర్డే నేను లైఫ్ లో మర్చిపోను నిజంగా.
ఓకే,
అది చాలా ఘోరం. బయటికి వెళ్దామంటే గాలి బాగుంది, దుమ్మురం ఉంది, బయట పోలేము. ఇంట్లో కూర్చుందామంటే, ఇంట్లో ఉందామంటే భయం, అక్కడ భూకంపం వస్తుందో అని.
భయం, భూకంపం వస్తే ఇల్లు కూలిపోతాను భయం.
భూమి నిన్న త్రీ పాయింట్ ఎయిట్ దానిలో తర్వాత తెలిసింది త్రీ పాయింట్ ఎయిట్ ఇట్లా భూమి కంపించిందని. నిజంగా దేవుడే కరీంనగర్ కాపాడాడు. ఇట్లా కొంచెం ఇట్లా చూపెట్టి వెళ్ళిపోయాడు దేవుడు.
ఓకే, రెండు సార్లు వచ్చింది గమనించారా? టూ టైమ్స్ టూ టైమ్స్ గమనించారా?
టూ టైమ్స్ వచ్చింది. ఒక రాగానే మళ్ళీ నేను సడన్ చూసాను, మళ్ళీ ఒకసారి సౌండ్ వచ్చింది.
అంటే చాలా మంది కూడా గమనించారు, అంటే పక్కన ఏదైనా సౌండ్స్ జరుగుతాయి కదా అలాంటి అనుకున్నారు,
ఆ ఏదైనా కన్స్ట్రక్షన్ జరుగుతుందో నేను కూడా అది ఆలోచించాను, కన్స్ట్రక్షన్ జరుగుతుంది కావచ్చు, సమ్ ఏదో పైన ఫ్లోర్ లో ఎవరైనా వాళ్ళు ఆ ఏదైనా వస్తువు జరిపినప్పుడు సౌండ్ వస్తుంది కదా, ఆ విధంగా నేను ఫస్ట్ నేను కొంచెం లైట్ తీసుకున్నాను.
అలాంటి అనుకున్నారు. అవును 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 అవును.
ఆ సెకండ్ సడన్లీ వచ్చేసరికి నాకు ఏం అర్థం కాలేదు, నేను అసలు బయటికి పరిగెత్తినా నేను.
ఓకే,
అది వేరే దారి లేదు అక్కడ, ఎందుకంటే నేను నేనైతే ఒంటరిగా ఫస్ట్ టైం నేను అనుభవించింది.
ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేసింది.
నేను నిజంగా నాకు ఎప్పుడు విన్నా నేను, అరే వీళ్ళు చెప్తున్నారు వన్ సెకండ్, నాకైతే ఏం అనిపించలేదు బాస్, ఎట్లా అనిపించిందో వాళ్ళకి మరి ఏందో, నాకైతే నేను మరి ఎక్కడో తెలియదు అని అనుకుంటుంటాను. కానీ నిజంగా నిన్న నా మీద జరిగింది కాబట్టి నేను హార్ట్ఫుల్ గా నేను చూసిన అది ఆ సౌండ్ అనేది నాకు ఇంకా చెవిలో తిరుగుతూనే ఉంటుంది. మన తవ్వకాలు అవి ఇవి జరిగినప్పుడు ప్లస్ దీనికి కారణం ఆ ప్రకృతి చేంజెస్ రావడం అనేది మానవ తప్పిదాల వల్లనే, హండ్రెడ్ పర్సెంట్ మానవ తప్పిదాల. మానవ అవసరాల కోసం ఆ జీవనశైలిని మార్చుకోవడం కోసం మనం దేవుడు వచ్చిన నేచురల్ దాన్ని మనం మనం అంతం చేస్తున్నాం. దాన్ని చెట్లు కానీ గుట్టలు కానీ ఏదైనా కానీ మనం వాడుకోవడానికి ట్రై చేస్తున్నాం తప్ప అవి మిగులుతలేవు. దేవుడు ఒక విధంగా ఆలోచించి అది పెట్టడం జరిగింది. భూమి మీద బరువు ఉండాలని గుట్టలు అవి పెట్టడం జరిగింది. కానీ దాన్ని మనం మిస్యూజ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మా ఉపయోగాలకు అవసరాల కోసం ఉపయోగం చేసుకుంటాం.
మన అవసరాల కోసం.
మానవత్వం మేలుకొనాలి, మానవత్వంతో బతకాలి, అందరూ కరెక్ట్ ఉండాలి. ఎందుకంటే నిన్న జరిగింది, ఇంకా టెన్ సెకండ్ ఫిఫ్టీన్ సెకండ్ జరిగితే ఏమైతుందో ఇంకా మొత్తం వెళ్ళిపోతుండే.
అవును అవును
నువ్వు నా కోసం లేను, నేను నీ కోసం లేను, ఎవరు ఎవరు శత్రువులు లేరు, ఎవరు దోస్తులు లేరు, అందరూ వెళ్ళిపోవడమే. దీనికి ఎందుకు మానవత్వం చంపుకొని మనిషి జీవించాలి నేనంట. అందరూ కలిసిమెలిసి ఉండి మానవత్వాన్ని కాపాడాలి, ప్లస్ ప్రకృతిని కాపాడాలి. ప్రకృతిని కాపాడుకుంటా పోయి మనము నేచురల్ గా మంచిగా బతకడానికి ట్రై చేయాలని నేను నా నా ధోరణి బాస్. కానీ నిన్న దానికి మాత్రం నేను ఇవన్నీ చెప్పడం దేనికంటే నిన్న జరిగిన షాక్ కి చెప్తున్నా నేను.
ఓకే,
ఒక్క సెకండ్ టూ సెకండ్ షాక్ చెప్తున్నా. రాత్రి నిద్రపోలేదు, ఎక్కడ ఇంట్లో ఉంటే వస్తుంది భూకంపం, బయటకు వెళ్తే గాలి దుమారం ఉండే, ఆ పొద్దున్న వరకు నిద్ర లేదు.
చాలా మంది అదే డైలమాలో పడ్డారు. ఇంట్లో ఉందామంటేనేమో ఎప్పుడు భూకంపం వచ్చి ఇల్లు కూలిపోతున్నా అట్లా భయం. సో అట్లా నుండి బ- బయటకు వెళ్తే బయటకు ఉందామని చెప్తే బయట జడివాన, అటు ఉరుములు పిడుగులతో కూడినటువంటి వర్షం. సో నిద్ర లేని రాత్రిని గడిపామని చెప్పేసి చాలా మంది పబ్లిక్ చెప్తున్నారు. గతంలో కరీంనగర్ లో ఈ భూకంపం లాంటిది మీరు ఎప్పుడు చూడలేదు, మొదటిసారిగా ఆ పరిస్థితిని మేము అనుభవించినట్టుగా పబ్లిక్ చెప్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కెమెరామెన్ కార్తిక్ తో అనిల్, sumantv karimnagar నుండి.